హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది ఒక డౌట్ అయితే అడిగారు, మేడం పెన్షన్స్ అయితే ఎప్పుడు రిలీజ్ అవుతాయో చెప్పండి అని. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ చేశానండి. మనకి మే నెల పెన్షన్స్ అన్నీ జూన్లో ఏ తారీఖున రిలీజ్ అవుతాయని కూడా నేను చెప్పాను. కానీ మళ్ళీ కొత్త వాళ్ళు అయితే అడుగుతున్నారండి. మనకి రీసెంట్గా ఒక అప్డేట్ కూడా వచ్చింది. మనకి పెన్షన్స్ అన్నీ కూడా జూన్ 1 తారీఖునే అప్డేట్ అవుతాయి అంటండి. 1 తారీఖు రోజు అప్డేట్ అయ్యి మనకి 2-3 తారీఖుల నుంచి మన అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారంటండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వీటికి ఆదేశాలు అయితే జారీ చేశారు. మనకి 1 తారీఖు రోజే అప్డేట్ అయిపోతాయి అంటే ట్రెజరీ నుంచి మనకి ట్రాన్స్ఫర్ అవ్వడానికి 2-3 రోజులు పడుతుంది కాబట్టి ఒక 2-3 తారీఖుల్లో నుంచి మనకి పేమెంట్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. 2వ తారీఖు నుంచి మనకి పేమెంట్లు స్టార్ట్ అయ్యి మనకి 7-8 తారీఖుల లోపలే పేమెంట్ అన్ని జిల్లాలకు అయితే కంప్లీట్ చేయాలని చూస్తున్నారంటండి. పెన్షన్స్ ఎట్టి పరిస్థితుల్లో లేట్ కాకూడదని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశాలు జారీ చేశారంట. అంతేకాదండి, మనకి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా మనకి జూలై నుంచి పెంచే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ వెంటనే ఎలక్షన్ కూడా రన్నింగ్లో ఉంటే మాత్రం పెన్షన్స్ అయితే పెన్షన్వి లేట్ అవుతాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మనకి ఆసరా పెన్షన్స్ పాతవి అయితే మాత్రం మనకి మే నెల పెన్షన్స్ జూన్ 1వ తారీఖు నుంచి అప్డేట్ అయ్యి మనకి 2-3 తారీఖుల నుంచి అకౌంట్లో పడిపోతాయని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ విషయాన్ని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.